ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చేటటువంటి పని కింద దీన్ని చూస్తున్నారు.
హ్మ్.
ఇందులో ప్రభుత్వం తరపున వీళ్ళు చేస్తున్న పని చెంచాడు అంతే, మిగతాదంతా అది ఊరికనే పై పైన పనులు చేయించి డబ్బులు తీసుకుంటారు, అలవాటైపోయింది.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళతో పర్ఫెక్ట్గా పొలం పని చేయించి వీళ్ళు డబ్బులు తీసుకున్నారనుకో, ఈ డబ్బులు ఇచ్చారనుకోండి, నచ్చదు వాళ్ళకి, వ్యతిరేకత వ్యక్తం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు వాళ్ళకి అటు రైతు దగ్గర ఎట్టాగో తీసుకుంటారు పని చేయకపోతే.
హ్మ్. అవును.
ఇప్పుడు రైతు దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉట్టి ప్రభుత్వం ఇచ్చే 225 రూపాయలు 250 రూపాయలు అంటే వాళ్ళకి ఆనందం.
హ్మ్.
పోనీ రెండు తీసుకున్నారనుకోండి, అప్పుడు చేసి ప్రయోజనం ఏముంది పథకం?
హ్మ్. అవును. అంతేగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అది గ్రౌండ్ లెవెల్ కన్విన్స్ చేయగలగాలి.
హ్మ్.
రైతుల దగ్గర నుంచి మామూలుగా మీరు 300 500 తీసుకుంటావు కదమ్మా, 300 తీసుకో, ఈ 200 తీసుకో, 500 అవుతుంది అని చెప్పి అటు రైతుకి ప్రయోజనం చేకూర్చాలి, ఇటు వీళ్ళకి ప్రయోజనం చేకూర్చాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు దీన్ని వీళ్ళు ఫీల్ అవ్వరు ప్రభుత్వం ఇచ్చినట్టుగా,
హ్మ్. హ్మ్. అవును.
ఇది ప్రభుత్వం ఇచ్చినట్టుగా లెక్క కావాలి అక్కడ.
హ్మ్. హ్మ్.
లేదు అసలు డబ్బులే తీసుకోకుండా చేయమంటే వాళ్ళలో వ్యతిరేకత వస్తుంది.
ఈసారి మంత్రుల్లో, ఈసారి క్యాబినెట్‌లో కొత్తదనం ఏమన్నా కనిపించబోతుందా? మొత్తం.